Left lorry twenty fifth రోజు దిగిందా మొత్తం తీసేసారు, అన్లోడ్ అయిపోయిందా? ఇదే లారీయా?
వేరే
పోయిన లారీ మళ్ళీ ఎటు పోయింది?
సార్ నేను ఈరోజు నిన్న అంతా వచ్చి లారీ పంపుతాను.
ఏది పోయింది? బియ్యం ఏది పోయింది? వాళ్ళు వస్తున్నారు వాళ్ళు. ఎన్ని ఎంతమంది వచ్చి టోకెన్స్ ఇస్తారు?
అసలు మ్యాచర్ మనకు
పోయడానికి కూడా మీకు కింది నుంచి వస్తుంది, ఆ తేమ
సేమ్ వస్తుంది సార్.
బాగానే వస్తుంది సార్ సేమ్.
వస్తుంది, మళ్ళీ కింద అంతా మొలకలు వస్తాయి, ఇవన్నీ ప్రాబ్లం ఉంటుంది.
డబల్ డబల్ కాండ అంటే మా ఊరికి ఇబ్బంది కదా సార్.
మాకు కూడా ఇబ్బంది అయితే పోనీయం
మళ్ళీ ఎండబోసుడు
ఎండ పోసుడు
కావాలని.
ఎప్పుడు డబల్ ఛార్జ్ పడుతుంది సార్ మాకు.
చేసుడు ఉన్నాయి కాపాడుకోవాలి.
వాళ్ళు ఏమంటారు అంటే మేము నింపినాం అయిపోయింది, మళ్ళీ మాకు డబల్ ఇస్తేనే మేము చేస్తామని వాళ్ళు అంటారు బీఆర్ వాళ్ళు.
మా కష్టాలు మేము పడతాం దాన్ని, కానీ
ఇక రెండు మూడు గంటలలో అయిపోతాయి మొత్తం. ఒక్కరు అది ఏముంటుంది, అది మెషిన్ పెట్టి దాని మీద పోయడమే.
దాని మీద పోయడమే లేటు
అది నే- నేనే పర్సనల్గా ఒక గంట చేసినాను లాస్ట్ టైం.
లాస్ట్ టైం పోసాను సార్, పాత వచ్చిన సార్.
చేసుకుంటే మీకే మంచిది, కరువులు ఎరుగులు ఇవన్నీ ఉండవు.
మాకే మాకు మాకు
నానేనా ఇవి?
ఆ పెద్దమ్మ కాడికి
నాన్న కింద అది కోత కోసుకొచ్చినాక ఇట్లా వర్షం కోత మీద పడితే వచ్చే చెట్టు పడితే
పూత మీద వర్షం పడి ఇట్లా
వాళ్ళది అయిపోయిందా?
వాళ్ళు అది మ్యాచర్ అని
మరి వైర్ కూడా
మనం అయినా బండి తెచ్చుకోలేము.
మేము పోతామని చెప్పి సార్, వస్తామని చెప్పి సార్, పాతల వరకు మేము వస్తాం అని చెప్పాం సార్.
చూసుకొని పెట్టుకోవాలి కదా.
అట్లయినా వింటలేదు.
పోయిన బండి అంతకన్నా నైట్ పోయింది సార్.
అంతకంటే అయిపోయింది సార్, సెవెన్ సెవెన్ ట్వంటీ దాకా పోయినాయి సార్ లాస్ట్ టైం మళ్ళీ ఫస్ట్.
ఉం?
లాస్ట్ సెవెన్ ట్వంటీ
అదే రూట్ పోయినా
అదే రోజు సార్.
అదే రూట్ సేమ్ శాలిపేట.
ఎప్పటికి పోతాయి సార్ అనగానే ఇప్పటికి అదే రూట్ పోతుంది. నేను అందుకే చెప్తున్నా సార్.
చూసుకొని మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతే సడన్గా ప్రాబ్లం అవుతుంది.
పోతాం సార్.
సో వీళ్ళదంతా అయిపోయిందా?
అయిపోయింది సార్, లోడ్ ఇస్తాం సార్.
ఆ వైర్స్ కొద్దిగా టైట్ చేయమని చెప్పాను.
కొద్దిగా మీదకి లేపిస్తే కొద్దిగా మీదకి లేపిస్తే
ఆ, అదే మీదికి లేపిస్తే కొద్దిగా ఎక్కడెక్కడ ఇబ్బంది ఉన్నదో చెప్పండి. వైర్లు కింద ఉన్నాయంటే ఎలక్ట్రిసిటీ
చెప్తాం సార్. ఇక్కడైతే ఏం లేదు సార్, ఇది ఇస్తారు
ఇప్పుడు వేసే సార్, అందుకే ఇప్పుడు తీసాం సార్.
లోడ్ వేస్తారు అని.
జాగ్రత్త.